హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం అండి. అంటే నేను ఈ వ్లాగ్ షూట్ చేసేటప్పుడు శుభోదయము, ఇప్పుడు అప్లోడ్ చేసేటప్పుడు అయితే ఆఫ్టర్నూన్ అండి. సారీ, ఆఫ్టర్నూన్ అండ్ శుభోదయం రెండు కలిపి చెప్తున్నాను. అయితే మనం నేను నేను కొద్ది రోజులుగా మోటివేషనల్ స్పీచ్ ఇస్తున్నాను కదండి. కొందరైతే చూస్తున్నారు, కొందరైతే చూడట్లేదు. చూసిన వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్. పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది మీకు అమ్మ ఏం చెప్తున్నారు అనేది మీకు అర్థమవుతుంది. నేను ఏదైతే నేర్చుకుంటున్నానో మెడిటేషన్ క్లాసెస్లో మీకు అవే నేర్పి చెప్తున్నాను. నేర్పించడం కాదు, మీకు నేర్పించేంతటి గొప్పదాన్ని అయితే నేను కాదు అని నాకు నమ్మకము. భగవంతుడొక్కరే అందరికంటే కూడా గొప్పవారు అనేది నా పూర్తి నిశ్చయము, అభిప్రాయం అండి. అందుకనే నేను నాకు తెలిసినవేదో మీకు తెలియచెప్తున్నాను. తెలుసుకున్న వాళ్ళు తప్పకుండా నన్ను ఎంకరేజ్ చేసి నన్ను ముందుకు పంపిస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఒక లైక్ చేయండి ప్లీజ్. నచ్చితే సబ్ చేసుకోండి, షేర్ చేయండి. అయితే నా చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేశారనుకోండి, ఇంకొందరికి రీచ్ అవుతుంది. ఇంకొందరు కొన్ని మంచి విషయాలు తెలుసుకోవడానికి ఆస్కారాన్ని మనం ఇచ్చినట్లు అవుతుంది కదా. ఇది ఇందులో ధనం ఖర్చు మాట ఏమీ లేదు కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏమైతే విన్నారో అది ఆలోచించండి, ఆచరించగలిగితే ఆచరించండి, లేదంటే బుద్ధిలో పెట్టుకోండి. అది ఈ రోజు కాకపోయినా రేపైనా మనకు ఉపయోగపడుతుంది అనేది నూటికి నూరు పర్సెంట్ కరెక్టేనండి. అయితే ఈరోజు మనం తెలుసుకోవాల్సినది పంచపాండవుల గురించి తెలుసు కదండి. పంచపాండవులు, పంచ అంటే ఐదు, పాండవులు అంటే సంతానం. అతనికి అంటే కుంతీదేవికి మరి ద్రుపదరాజు ద్రుపదరాజ పాండవరాజు సారీ పాండవరాజుకి మెడిటేషన్ క్లాసుల్లోకి విని విని భక్తి మార్గంలో కొన్ని విషయాలు మర్చిపోతున్నాను. పాండవరాజుకి ద్రుప ద్రౌపది సారీ కుంతీదేవికి పుట్టిన ఐదు మంది పిల్లలు, అంటే సంకల్ప రచన వాళ్ళు. మామూలుగా వికారాలతో జన్మ తీసుకోబడలేదు వాళ్ళు. మనకు చరిత్ర కూడా చెబుతోంది కదా. పాండురాజుకి మరి కుంతీదేవికి పుట్టిన ఐదు మందిని పంచపాండవులు అని చెప్తారు. మరి ధృతరాష్ట్రుడికి గాంధర్వి గాంధారికి పుట్టిన వాళ్ళని నూరు మంది, మరి వాళ్ళని కౌరవులు అని చెప్తారు. కౌరవుల్లో ముఖ్యమైన కొద్ది మంది పేర్లే మనకు తెలుసు. ఎవరు ఎవరు దుర్యోధనుడు, దుశ్శాసనుడు, వాళ్ళ సిస్టర్ ఒక ఆవిడ ఉంది దుశ్చల. వీళ్ళ ముగ్గురు పేర్లే నాకు తెలిసినవి. వీళ్ళదే మెయిన్ క్యారెక్టర్ అంతా నడుస్తుంది. అయితే కౌరవులు అని వంద మందికి చెప్పారు, అది పెద్ద హిస్టరీ. పాండవులు అని కొంతమందికి చెప్ ఐదు మందికే చెప్పారు పంచ పాండవులు అని. అయితే పంచ అంటే ఐదుగురు, నూరు మందిని కౌరవులు అని చెప్తూ వచ్చాం. కౌరవుల్లో మొదటి సంతానము దుర్యోధనుడు. దుర్యోధనుడు అంటే దుర్గుణాలకు ధనికుడు. అతను దుర్గుణాలన్నీ అతనిలోనే ఉన్న వాళ్ళు ఏమిరా నువ్వు దుర్యోధనుడిలాగా ఉన్నావే అంటారు. ఏ సమయానికి ఆ యుక్తిని కుతు కుయుక్తులు అంటారు వాటిని, అంటే చెడు యుక్తులు, వాటిని పాటిస్తూ అతను తన జీవితాన్ని అలవాటు చేసుకున్నారు అని చెప్తారు. కానీ అతనిలో కూడా కొన్ని మంచి విశేషతలు ఉన్నాయి, ప్రతి ఒక్కరిలో ఉంటాయండి. అయితే వాటిని ఏవైతే కార్యాల్లో వినియోగిస్తూ ఉంటారో వాటి వల్లనే వాళ్ళ కీర్తి చరిత్ర అనేది తయారవుతుంది. అలాగే పాండవులు పాండవుల గురించి మనం మెయిన్గా ఐదుగురు గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. పంచపాండవులు కదా. మొదటి వాళ్ళు ధర్మరాజు. ధర్మరాజు అంటే ధర్మానికే రాజు ఆయన. ఆడి ఆడిన మాట తప్పని వారు. సత్యాన్ని ఫౌండేషన్గా తన శ్వాస స్థితి అంటే శ్వాసలో, కర్మల్లో, మాటల్లో, కర్తవ్యంలో అన్నింట్లో కూడా ధర్మాన్ని పాటించారు. అందుకే అతనికి ధర్మరాజు. అతని రక్తపు బొట్టు ఒక్కటి చిందినా సరే ఆ ప్రాంతం, ఆ దేశం కరువు కాటాలు కాటకాలకు వశమవుతుంది అని పురాణాలు చెబుతున్నాయి. ఈ కథలన్నీ మా అమ్మ చెప్పేవాళ్ళు, అంటే ధర్మరాజు గురించి, వీళ్ళ గురించి. మిగిలిన పాయింట్స్ అన్నీ కూడా నాకు మెడిటేషన్లో నేను నేర్చుకున్నవి. ధర్మరాజు అంటే అతని రక్తం పడితే కరువు కాటకాలు వస్తాయి అని అమ్మ చెప్పేవాళ్ళు. ఎందుకు అనేది నాకు అప్పుడు అర్థమయ్యేది కాదు. ఇప్పుడైతే మెడిటేషన్కి వెళ్ళిన తర్వాత నాకు అన్నీ అర్థమవుతున్నాయి. ధర్మాన్ని ఆడి తప్పకుండా సత్యం అనే స్థితిలో అతను స్థితమైనాడు కాబట్టి, ఆ సత్యం అనే సీటు పైన అతను స్థితమైనాడు కాబట్టి అతనికి ధర్మరాజు అని పిలువబడ్డారు. అతను ధర్మాన్ని మా అతనిలో ఉండే విశేషత ఏంటి? ధర్మం. మరి రెండవది భీముడు. అతను శారీరక బలం కలిగిన వాళ్ళు. అన్ని తెలివితేటలు ఐదు మందిలోనే ఉన్నాయి చూడండి. సామాజిక విలువల్లో ఉండాల్సిన ఐదు తెలివితేటలు ఈ వీరికే ఉన్నాయి. ఈ ఐదు మందికే ఇంపార్టెంట్ ఇవి ఉన్నాయి. వాటిని ఏమంటారు, సమాజానికి కావాల్సిన ఇంపార్టెంట్ థింగ్స్ వీళ్ళలోనే ఉన్నాయి. క్వాలిటీస్, థింగ్స్ కాదు, క్వాలిటీస్ వీళ్ళలోనే ఉన్నాయి. నేను ఎడి ఎడిట్ చేయట్లేదు, ఎలాగ మాట్లాడానో అదే మీకు పంపిస్తున్నాను. సారీ ఏమనుకోకండి. నేను ఎలా మాట్లాడుతున్నాను అనేది కూడా మీకు తెలుసు, తెలియాలి కదా. నేను మిక్స్ చేసి చెప్తున్నానా లేదా చూసి చెప్తున్నానా అనేది కూడా మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు కదా. నేను నాకు పించ్ ఆఫ్ తెలివి, మీకు ఇంత తెలివి కదా. కాబట్టి భీముడు బలశాలి, బుద్ధి బలం లేదు అతనికి, కాబట్టి అతన్ని భీముడు అన్నారు. ఏరా భీముడిలాగా తింటున్నావే అన్నారు. తినడము, కండబలం పెంచుకోవడం, అది కూడా యుద్ధ మైదానంలో అదొక విశేషతగా ఉపయోగపడింది వాళ్ళకి. తర్వాత అర్జునుడు. అర్జునుడు అంటే అర్జించేవాడు, అతనికి తెలివితేటలు ఎక్కువ.
చాలా తెలివిగా అతను యుద్ధ విద్యల్లో ఆరితేరారు. పద్మవ్యూహంలోకి వెళ్ళడము రావడము కృష్ణుడి తర్వాత తెలిసిన వాళ్ళు అర్జునుడు మాత్రమే. అందుకే అతనికి తెలివైన వారు నా మేనల్లుడు అని పక్షపాతంగా అతన్నే ప్రేమగా చూసేవాళ్ళు అని మనకు చరిత్రలు చెబుతున్నాయి. అయితే కృష్ణుడు ఎప్పుడు అలా చూడలేదు. అయితే వాళ్ళ వాళ్ళ విశేషతలను బట్టి వాళ్ళని కార్యంలో వినియోగించుకుంటూ వచ్చారు కృష్ణుడు. మన పిల్లల్ని కూడా మనం అలాగే చూస్తాం కదా, ఒకరు చదువుల్లో బాగుంటారు, ఒకరు తెలివితేటల్లో బాగుంటారు, అంటే సామాజిక విలువల్ని పాటించడంలో ఒకరు తెలివితేటలుగా ఉంటారు, ఇలాగ నంబర్ వారీగా ఉంటారు కదా. కాబట్టి ఏ సమయానికి ఏ ఎవరి అవసరమో మనం వాళ్ళని వినియోగించుకుంటాం. అలాగే కృష్ణుడు కూడా తన పాత్రని నిర్విఘ్నంగా చేశారు అన్నింట్లో కూడా. తర్వాత నకుల సహదేవులు కదా, స ధర్మరాజు మరియు భీముడు, అర్జునుడు, తర్వాత నకుల సహదేవులు. నకుల అంటే నా కులం, అతనికి ఏ కుల పట్టింపులు లేవు, అందరినీ ప్రేమ భావంతో అతని రాజ్యంలో అందరినీ ప్రేమపూర్వకంగా స్నేహపూర్వకంగా పాలన ఇచ్చారు. తను అదేవిధంగా అన్నదమ్ముల దగ్గర పాలింపబడ్డారు, బంధుమిత్రుల దగ్గర, అన్నదమ్ముల దగ్గర. ఎందుకంటే సమభావం చూపించారు అతను. నా కుల అంటే ఇక్కడ కూడా మనం ఏ కులము లేదు, అంతా మానవత్వ కులమే అని మనము అందరికీ చెప్తుంటాం, కానీ ఆచరించలా. కానీ ఆయన నకులుడు ఆచరించారు. సహదేవుడు అని కూడా పేరొచ్చింది ఇంకో లాస్ట్ అతనికి, అంటే పంచపాండవుల్లో ఐదో మెం మెంబర్గా ఉండే అతనికి సహదేవుడు, నకుల సహదేవులు. సహదేవుడు అంటే ప్రతి ఒక్కరికి ఏ సహాయం కావాలన్నా సహాయంలో ముందుండేవాళ్ళు ఆయన. ఎవరికైనా సరే, ఇంట్లో అన్నదమ్ముళ్ళు కావచ్చు, తల్లికి కావచ్చు, మిగిలిన వాళ్ళందరికీ కావచ్చు, సహదేవుడు దేవుడులాగా భగవంతుడు మరో రూపము అనిపించేట్టుగా అతను అందరికీ, మామూలుగా సామెతలో చెప్తారు కదా, తలలో నాలుకలాగా ఉండారు అంటే తలలో నాలుక ఎంతగా అయితే ఉపయోగపడుతుందో అలాగ అతను అందరికీ తన సహాయాన్ని అందిస్తూ సహయోగిగా ఉంటూ సహదేవుడు అయ్యారు ఆయన. ఈ పంచపాండవుల్ని యుద్ధ విద్యల్లో వాళ్ళ తెలివిని అనుసరించి ఆర్చి తీర్చిన గురువులు కూడా ఉన్నారు. అయితే వాళ్ళందరికంటే కూడా వీళ్ళే ఎందుకు మహిమాయోగ్యులుగా అయ్యారు అంటే వీళ్ళ ఆ విశేషతలు, గురువు నేర్పించిన విశేషతల్ని సానబట్టి కార్యంలో వినియోగంలోకి తీసుకొచ్చారు. అందుకే సామెత కూడా ఉంటుంది మామూలు, గురువుని మించిన శిష్యులు అయిపోయారు అని. అంటే దాని అర్థం ఏంటి? గురువు నేర్పించగలిగారు, వీళ్ళు చేసి చూపించగలిగారు. అదే గురువుకి మరి శిష్యులకి తేడా. గురువు ఒకే గురువు టీచర్లుగా చదివి టీచర్లు చేయి చదివించే చదువు నేర్పిస్తారు, డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, వాళ్ళ వాళ్ళ విశేషతలను బట్టి వాళ్ళ కార్యంలో వినియోగిస్తారు.
అయితే మనం ఇప్పుడు తెలుసుకోవాలి, ఈ పంచపాండవుల్లో ఉండే విశేషతలు నాలో ఎన్నున్నాయి? ధర్మం ఉందా? బుద్ధి బలం తప్ప కండబలం ఉందా? అన్ని తెలివితేటలు, జ్ఞానబలం, యోగ బలం, ధర్మ అర్జునుడిలాగా అర్జించేవాడినా నేను, అంటే సంపాదించుకునేవాడినా? మరి నకుల అంటే ఏ కులము అనే పట్టింపు లేకుండా మానవత్వంతో ఉండే నకులుడినా, సహదేవునున్నా, సహదేవ్ అందరికీ సహాయపడేవారినా అని మనల్ని మనము చూసుకోవాలి. నచ్చినట్లయితే ఒక like and share, subscribe please childrens and friends. Bye.